బ్రేకింగ్ న్యూస్. మరి షోరూంలో దసరా ఆఫర్లు అయితే అప్పుడే మొదలైపోయింది. మరి ఇప్పటికే నవరాత్రులు మొదలవడంతో మరి నేడు సందర్భంగా దసరా సందర్భంగా బైక్ కంపెనీలు అయితే ఆఫర్లు అనేది ప్రకటించేసడం జరిగింది. మరి ఈ బైక్లు ఏంటి అనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. టూ వీలర్కి సంబంధించి ఎలక్ట్రిక్ వెహికల్సా లేకపోతే ఏంటనే పూర్తి సమాచారం ఈ అప్డేట్ ద్వారా మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు అవినాష్ అండ్ మీరు చూస్తున్నారు AVS Anveshana YouTube channel. మరి వివరాలు చూసేద్దాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, దసరా ఆఫర్ డిస్కౌంట్లే డిస్కౌంట్లు ప్రకటిస్తున్న కంపెనీలు. దసరా నవరాత్రుల సందర్భంగా ఓలా కంపెనీ ఆఫర్లు అయితే ప్రకటించేసింది. మరి ముహు ముహూరాత్ మహోత్సవ్ కింద S one X two K W H, అదేవిధంగా Roadster X two point five K W స్కూటర్లను నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తున్నట్లు ఈ యొక్క సందర్భంగా తెలిపింది. చూసారు కదండి, ఇది నిజంగా ఒక మంచి బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవాలి. ఇక ఎస్ వన్ ప్రో ప్లస్ చూసుకున్నట్లయితే five point two K W H Roadster X plus, అదేవిధంగా nine point one K W H స్కూటర్ల రేట్లను తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా నిర్ణయించింది. ఇక ఇక అక్టోబర్ ఒకటి వరకు ఈ యొక్క ఆఫర్లు అయితే అందుబాటులో ఉంటాయని ఈ యొక్క సందర్భంగా కంపెనీ పేర్కొంది. అటు జీఎస్టీ తగ్గింపు, దసరా ఆఫర్లతో బైకులు, కార్లు పెద్ద ఎత్తున అయితే అమ్ముడవుతున్నాయని వ్యాపారులు చెప్పుకొస్తున్నారు.